పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో నవోసేరాయి అనే చోట ఒకనాటి సాయంత్రం కేరీ స్వయంగా సతీ అనే భయంకరమైన చర్యను చూశాడు. తర్వాత ఆండ్రూ ఫుల్లర్కు వ్రాసిన లేఖలో దానిని క్రింది విధంగా వివరించాడు. నదీ తీరంలో అనేకులు గుమిగూడడం మేము చూశాము. అంతమంది అక్కడ ఎందుకున్నారని అడిగితే చనిపోయిన ఒక వ్యక్తి దహన సంస్కారాలు జరుగుతున్నాయని, దానిలో పాల్గొనడానికి అందరూ వచ్చారని చెప్పారు. అతనితో పాటు అతని భార్య కూడా మరణిస్తుందా అని అడిగితే అవును అంటూ ఆమెను చూపించారు. చనిపోయిన ఆమె భర్త శరీరాన్ని దహనం చేసేందుకు ఉంచిన చితి ప్రక్కనే ఆమె నిలబడి ఉంది. ఆమె ప్రక్కనే ఒక బుట్టలో ఫలహారాలున్నాయి. ఆమె దగ్గరి బంధువు ఒకరు ఆమె ప్రక్కనే నిలబడ్డాడు. ఇది ఆమె తనంతట తాను తీసుకున్న నిర్ణయమని చెప్పాడు. అది అమానుష కార్యమని సహేతుకంగా వారికి నచ్చజెప్పడానికి నేను ప్రయత్నించాను. కానీ ఫలితం లేకపోయింది. వారు తమ పనిని కొనసాగించారు. నేను నా బలమంతా ఉపయోగించి గట్టిగా అరుస్తూ వారు చేస్తున్నది దారుణమైన హత్య అని చెప్పసాగాను. కానీ వారు అదొక పవిత్రమైన కార్యమని, ఒకవేళ దానిని చూడడం ఇష్టం లేకపోతే అక్కడి నుండి వెళ్ళిపోవాలని కోపంగా చెప్పారు.